Welcome to my channel. So నా వీడియో చూస్తూ వాళ్ళందరికీ కూడా నేను ఎవరో తెలియకపోయినా పర్వాలేదు, మా చెల్లెల్ని మా బావగారిని ఇద్దరు చూడండి. అదిగో ఇద్దరు చూడండి, బలవంతులు ఎట్లా బాగుతారో. గట్టిగా లాగాలమ్మా. ఒక లైక్ వేసుకోండి.
ఆయన నాన్న.
ఇలాంటి అన్యోన్య దంపతులు. లాగు లాగు, ఏయ్ స్టార్ట్ చేసేసారు. ఆటో ఆడ పెట్టి వెళ్తున్నావు? ఎప్పుడు వచ్చేది మళ్ళా వెళ్ళి? ఆటో వేసుకెళ్తాను తిరుపతికి. హలో గురు, ఆటో వేసుకెళ్తున్నా.
అవునండి ఇప్పుడే. అవును బావా, ఆటో తీసుకెళ్తున్నా. లేదు లేదు, ఇక్కడ పెట్టేసి వెళ్తాను.
అవునా? నాకు మీసాలు ఏమని ఏమనుకోవద్దు, రెండు రోజుల్లో పెరుగుతాయిలే.
ఆ, అది సరే.
పెరిగిన తర్వాత నేను కూడా తిప్పుతా. Hi hello friends, welcome to my channel. So మా బావగారు అయితే కొడుకు పుట్టాడని చెప్పేసి తిరుపతిలో మొక్కున్నాడంట, కొడుకు పుడితే తిరుపతి వస్తానని. సో ఇద్దరు ఆడపిల్లల తర్వాత కొడుకు అయితే వచ్చాడు కేజీఎఫ్. సో ఆయన కోసం చెప్పేసి అయితే, ఆయన కోసం తిరుపతి వెళ్ళేది, కొడుకు కోసమే తిరుపతి వెళ్తున్నాడు.
ఆయన కోసం, కొడుకు కోసం, కూతురు కూతురు కోసం కూడా వెళ్ళాను.
అవును, తిరుపతిలో venkaswara Swami ఉంటాడు కదా, venkaswara Swami కోసం వెళ్తున్నట్టే కదా. సర్లే, venkaswara Swami దగ్గర మొక్కుబడి ఉంది, కూతురు కోసం కూడా వెళ్ళావా?
వెళ్ళానయ్యా.
ఎవరు పుట్టినా వెళ్తాడు.
ఎవరైనా ఇష్టమే కదా.
అంటే జాగ్రత్తగా డెలివరీ అవ్వాలి, ఇది జాగ్రత్తలు ఉంటాయి కదా, అన్నీ సుఖంగా జరగాలి, జరిగితే మీ దగ్గరికి వస్తా అని చెప్పేసి అయితే మొక్కున్నాడంట.
అవును,
సో మొత్తానికైతే కేజీఎఫ్ అయితే వచ్చాడు.
ఇంతకుముందు శ్రీశైలంకి వెళ్ళాను.
ఇద్దరు ఎవరు పుట్టినప్పుడు?
ఇంతకుముందు పెద్ద పాప పుట్టినప్పుడు.
పెద్ద బాబు పుట్టినప్పుడు, రెండో బాబు పుట్టినప్పుడు
రెండో పాప పుట్టినప్పుడు ఎక్కడికి వెళ్ళా కానీ కాళహస్తి కాళహస్తికి వెళ్ళా.
కాళహస్తికి వెళ్ళారు. ఇప్పుడు కొడుకు కోసం ఏకంగా కొండ ఎక్కుతున్నాడు ఏడు కొండలు. ఓకే, జర్నీ సాఫీగా ఉండాలా, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా, లాభంగా ఏం రాబోలేదు, జాగ్రత్తగా రా. ఓకే,
ఏ బాబు,
ఏడకి మీ ఆయన ఆట ఆడ పెడుతున్నావు?
ఇంటి దగ్గర పెట్టేసి బస్కి వెళ్తాను బావగారు.
నాది ఒక ఇంటర్వ్యూ, నీది ఒక ఇంటర్వ్యూ కావాలా,
ఏంటో చెప్పండి.
ఆటో ప్రాబ్లమ్స్ అని, ఆటో గురించి కష్టజీవులు ఎలాగని చెప్పేసి.
ఆటో గురించా?
జరుపు జరుపు. ఓ ముళ్ళు గుచ్చుకుంటుందేమో, ఏడ పెడతావు? ఎదురుగా పెడతా. అట్ట పెట్టలే. ఏమా నీ సంగతి ఏంది? ఆటో వెనకరాని వెనకరాని, ఇంటి ఎదురుగా పెట్టు. పని పని పని, లాగో లాగో.
ఆన్లైన్ ముళ్ళు ఉంటాయి ఏమన్నా?
ముళ్ళు లేవులేమ్మా, బండ ఉందంట్లే, ఆగిపోయింది.
బండ ఉంది.
యో గ్యాస్ వచ్చుంటే ఇంకా నువ్వు కట్టెల పొయ్యి మీద కొడుతున్నావా? లాగండి లాగండి, వెళ్ళండి అమ్మా. బలవంతుల చేత చీమలు కుట్టిన చలి చీమల చేత, ఏదో సామెత ఉంది కదా, ఇదిగో బలవంతుడా నాకేమని. లాగండి ఇద్దరు. సో మా బావగారు ఈరోజు ఆటో పక్కన పెట్టేసి తిరుపతి వెళ్తున్నారు, మొక్కుబడి కదా అవుతుంది. అమ్మా నువ్వు వెళ్ళట్లే తిరుపతి? ఏమి
మా బాబుకు ఎడికి వెళ్తాం. ఇది మాది మొక్కుబడి కాబట్టి మా ఆయన ఒకటే వెళ్ళేసి వస్తాడు ఈరోజు.
ఆహా,
మా బాబు చిన్నగా ఉన్నాడు కదా, అందుకోసం రెండు పిల్లలు
అందుకోసమా? ఏడీనా రా నిలబడు. ఎక్కడికి బయలుదేరు, కరెక్ట్గా చెప్పు, అంత కరెక్ట్ టక టక టక్ అని చెప్పు.
tirumala తిరుపతికి
tirumala తిరుపతికి ఏం కారణం?
మా బాబు పుట్టడం వల్ల నేను ఇంటికి ఇస్తానని చెప్పి మొక్కున్నాను డెలివరీకి ముందు.
ఆహా, ఓకే.
అందువల్ల ఇప్పుడు వెళ్ళేసి నెల నెల పూర్తి అయ్యే లోపల వెళ్ళాలనుకున్నాను. ఇప్పుడు నెలాఖరు కాబట్టి వెళ్ళేసి రావాలి. మళ్ళీ నెక్స్ట్ మంత్ సెకండ్ మంత్ వచ్చేస్తుంది, ఇంకా థర్డ్ మంత్లో వెళ్ళాల్సి వస్తుంది. అందువల్ల ఇప్పుడే వెళ్ళిపోతున్నాను ఫస్ట్ నెల.
ఇప్పుడు వెళ్ళిపోతున్నావు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు వెళ్ళి క్షేమంగా వెళ్ళి, ఆడికి ఏం లాభాలతో ఏం రాబోలేదు కానీ క్షేమంగా వెళ్ళి క్షేమంగా రా.
మరిగిన లడ్లు ఎత్తుకురా.
ఇదిగో మౌనికమ్మ, గుడ్ల గిట్ల అన్నీ సర్దు. అవును, తిరుపతి వెళ్ళేటప్పుడు అన్నాలు గిన్నాలు అన్నీ కట్టిస్తారు కదా, ఏం కట్టిలేదా?
సర్దేసి ఫ్యామిలీతో వెళ్తే కట్టించేస్తాం. మా వారు ఒకరే కాబట్టి ఇబ్బంది లే, బయట తినేస్తాం.
బయట తినేస్తావా లేదంటే ఉపవాసం ఉంటున్నావా?
ఉపవాసం ఉపవాసం ఏం లేదు.
ఇంటికాడ ఇప్పుడే తినిపించాము, ఇంకా నైట్గా కాబట్టి బయట తినేస్తారు.
అబ్బో, ఇది అమ్మోరు కత్తి ఇది. వస్తున్నా వస్తున్నా ఆగు. మాయ్, ఆ పిల్ల ఒక్కదాని వదిలేసి ఆ పిల్ల ఏడుస్తావు కూర్చోడి.
నేను బస్సు ఎక్కంగానే
శ్రీకాంత్ బాయ్, శ్రీకాంత్ బాయ్, నాలుగు గంటలకు ప్యాసింజర్ ఉంది అది.
ఏది
నెల్లూరు నుంచి గూడూరు వెళ్ళి గూడూరు నుంచి వెళ్ళిపోద్ది అది.
అది మళ్ళీ లేట్ అయిపోద్దిలే.
లేట్ ఎందుకు?
ఇప్పుడు బస్సులో అమ్మాయి ఉంది ఆడ, అందుకని బస్సుకు పోయేది ఆయన. నీ ఏడగా అయ్యో ఏడ ఆంటీ ఆడ అమ్మాయి, అందుకని ఆయన అరదరా బదరా సద్దు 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 అని సర్దిను
అమ్మాయి ఏడుంది కదా. ఓరమ్మా జీవితం, ఏది ఎప్పుడు నుంచి సర్దాడు?
బట్టలు
ఒరే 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 ఒరే, ఏదిరా ఏమా తిరుపతికి వెళ్ళి ఏమేమి తెద్దాం? లడ్డు మాత్రం మర్చిపోవద్దు.
ఖచ్చితంగా tirumala లడ్డు ఖచ్చితంగా తీస్తా.
తిరుపతి పోయిన లడ్డు లేకుండా ఏం రారులే,
మారిపోయారు కావాలనే
ఏ పేరైనా ఉండని.
అమ్మాయి అట్లా ఆ బొట్టు చూస్తే మోసపోయినాం మేము కూడా ఒకప్పుడు
నువ్వు వచ్చేసిందమ్మా శ్రీకాంత్ కనుక.
ఎన్ని గంటలకు బస్సా?
బస్సు ఆర్టీసీకి వెళ్తే ప్రతి గంట గంటకు బస్సే
ఆటో వేసుకుని వెళ్ళిపోవచ్చు కదా డైరెక్ట్గా.
వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం వెళ్తాం ఖచ్చితంగా. ఫ్యామిలీతో వెళ్తాం ఖచ్చితంగా.
ఫ్యామిలీ తోటి. నేను మా హస్బెండ్ మా వదిన మా అన్న అందరం తీసుకోపోతాం ఆటోతో.
ఆటోతో ఆటో
ఆటోలో
కాళహస్తికి వెళ్ళాం కదా అంతకుముందు, మా ఫ్యామిలీ వెళ్ళాం, మా మామయ్య, నేను, మా అత్తమ్మ, మా భార్య, పిల్లలందరం వెళ్ళాం.
ఎవరెవరు వెళ్ళారు? ఓకే, ఇప్పుడు ఒంటరి ఒంటరియా?
ఒంటరి అంటే ఇప్పుడు ఒక
ఒంటరి ఏం కాదు, ఆల్రెడీ ఇంకో మనిషి ఆడ ఉన్నారు.
చెప్పేది కాదులే, దాన్ని ఎందుకు అంటే చేసుకున్నావు?
నిన్ను చేసేది కాదు, ఒక ఫేమస్, నువ్వు ఫేమస్ అవ్వాలి కదా.
ఫేమస్ రావాలంటే నా హీప్.
ఒంటరి ఏం కాదు, బస్సులో పర్సన్ ఉన్నారు, ఇక్కడ నుంచి ఒంటరి వెళ్తున్నారు.
ఓకే, డ్రైవర్తో పాటు కలిసి వెళ్తాడు అనమాట అయితే.
డ్రైవర్ అంట ఆయన, డ్రైవర్ అంట చూడు మళ్ళా.
పర్సన్ ఉండరంటే
వీడి కోసం వెళ్తున్నాడు తిరుపతికి.
మా పుట్టాయన కోసం వెళ్తున్నా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా
గోవిందా.
అవును, పసుపు బట్టలు వేసుకొని అంతా చందాలు చల్లు దండుకుంటూ వెళ్తారు కదా.
అది మొక్కు మొక్కున్న వాళ్ళకి ఉండు.
మొక్కుకున్న వాళ్ళకి
అది venkaswara Swami మాల వేసుకున్న వాళ్ళకి అది అలా చేసేది.
ఆహా, ఓకే.
ఇది నార్మల్ మొగ్గు కాబట్టి వెళ్ళేసి వస్తుంది.
ముందే చూసుకుంటున్నాం, ఆ జుట్టు చూసుకోవాలి ఒకసారి మేము, అందుకని వచ్చిన తర్వాత మళ్ళీ తీస్తాను వీడియో.
ఇప్పుడు కోరిక జుట్టులో ఫోటో దేవుడికి
ఆ జుట్టు చూసుకోవాలి కదా. చూడు ఎట్లా ఉంటాడంటే ధనుష్ కూడా ఉంటలా. ఏంది మొన్న వచ్చింది, ఏంది అది?
వచ్చింది ధనుష్ గారు
మొన్న వచ్చింది కదా.
మనస
అబ్బా ఏమో ఏదో చెప్తుంది.
మాస్టారు మాస్టారు అదే తర్వాత
అది కాదు, తర్వాత వచ్చింది కదా
వర్షిత శ్రీకాంతయ్య
ఏమొచ్చిందో మెల్లరా ఏదో ఉందిలే
మిల్లర్ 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 సినిమాలో ఉన్నట్టు ఉన్నావు.
వర్షిత
నానా.
మాయ్ మీ డాడీ వెళ్తున్నాడు రా, గేటు దగ్గర కాపలా ఉందా. ఎక్కడికి వెళ్ళట్లేదు వర్షిత?
అదే మామూలుగా మూడైతే తీసుకెళ్ళిపోయింది రూమ్లో రష్ ఏదైనా ఉన్నా కానీ
శ్రీకాంత్ కూతురు అయింది వర్షమ్మ.
ఇప్పుడు సెలవులు లేవుగా.
ఉన్నాయి కానీ ఉండలేమే ఆడ ఒత్తిడి ఎడపడద్దా.
అయ్యో నేను మా అక్క
నేను ఒక్కడిని బ్యాగు అయిపోయి నేను లేకపోయినా స్నానానికి పోవాలన్నా కానీ ఎంటపోతాను ఆ పిల్లలు పెట్టి
ఆ బ్యాగ్లో ఏం లేవు.
ముసలి ఎందుకు తేడా ఉంటే అన్ని ఆడుతుంది కాసేపు ఆడుతుంది నాకు.
బాతులకి
వెళ్తే ఫ్యామిలీతో వెళ్ళైతే ఒంటరికి వెళ్ళాలబ్బా. వెళ్తే ఫ్యామిలీతో వెళ్ళాలా?
వెళ్తే ఫ్యామిలీ కంటే tirumala టెంపుల్ అట్లాంటి టెంపుల్కి ఫ్యామిలీతో వెళ్ళాలి. గోవా ట్రిప్ మటుకు
పక్కన వాళ్ళతో పోవాలి.
పక్కనంతే కాదు, సింగిల్గా వెళ్ళాలి, సింహం మాదిరిగా ఎంజాయ్ చేయాలి.
ఆ పక్కన వాళ్ళు ఉన్నారు.
అయితే ఉన్నాయి అయితే ఆశలు
ఆశలు ఎవరికి లేవు గోవా పోవాలని చెప్పి.
ఆశలు ఉన్నాయి కానీ
గోవా వెళ్ళదు, వెళ్ళ వెళ్ళకూడదు, చే వెళ్ళాలని చెప్పి ఎవరికి ఉండదు ఆశలు.
అదే గెటప్ ఆశ కాదు, ఒరిజినల్ అదే. కాకపోతే ఇప్పుడు ఉండేది మన కళ్ళ ముందు డూప్లికేట్.
డూప్లికేట్ ఏం లేదు, ఉంటుంది ఆశ అనేది, కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అనికి దొరుకుని ఉంది.
నిన్ను చూడన్నా శ్రీకాంత్ నువ్వు ఉతకద్దు మౌనిక. ఇంకా
ఎవ్వరే ఉతకరు. మౌనికమ్మ ఆశీర్వదించు, కానీ ఆశీర్వదించు, ఆశీర్వాదం తీసుకో.
ఆశ
ఎవరు నన్న
యుద్ధానికి పోతున్నానా
ఏమండి
మౌనిక
వస్తాను తీసుకో.
దానా
ఆ పిల్లలు చూస్తే నాకేం చేయాలేస్తుంది.
బండి వదిలిపెట్టేదా బస్ స్టాండ్ దాకా?
నేను వెళ్ళిపోతాను,
రోడ్ల దాకా వదిలిపెట్టమంటావా?
నేను ఎక్కి వెళ్ళిపోతాను.
నేను నుంచి నడుచుకుని పోదాం.
సెంట్ ఆఫ్ జాగ్రత్తగా వదిలిపెడతాను, రోడ్లో వదిలిపెడతా ఆటో యొక్క
ఏ
సరే జాగ్రత్తగా పోయేస్తాను క్లాస్.
నుంచి. అవును, ఈ ఆలోచన ఈరోజు ఎందుకు వచ్చింది నీకు టక్కనని?
పైసా పైసా దే పైసా నెయ్యి పాకెట్ మే
మే పైసలు కూడా పోలేదురా.
పైసా లేకుండా అక్కడికి పడుతున్నా.
అమ్మి దాన్ని ఎక్కి
దిగు
ఆహా, డబ్బులు ఇవ్వకుండానే ఇంతసేపు ఆమె జాగ్రత్త వెళ్ళిపోతా వెళ్ళిపోయి వెళ్ళేసిరా అంటుందా?
నేను ఇంత ఇంకా చెప్పలేదు, వెళ్ళేసిరాను.
దిగు నాన్న.
వెళ్తున్నారు వెళ్తున్నారు అని చెప్పాను కానీ ఇంకా వెళ్ళేసి రామని చెప్పలేదు.
నా కై ఉంది. మేము బయటికి పోతున్నాం చెప్పినా కదా.
సీట్ బాలిష్ చేసా, ముందు సీట్ బాలిష్ చేసి.
వర్ష
సరే రాజుభాయ్, tirumala కొండకి వెళ్ళేసి వస్తాను.
కాదు, వెళ్ళేసి ఎప్పుడు పోవటం మన చేతిలోనే వచ్చేది ఎప్పుడో తెలియదు అంటావు కదా.
రేపు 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 వచ్చి అలా రేపు సాయంత్రం రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తా.
నైట్ దర్శనం అయిపోద్దిలే నీకు. ఆడికి వెళ్ళాక ఫోన్ ఫోన్లో ఏం పని చేయవు కదా.
రేపు సాయంత్రం దాకా ఎందుకు అయ్యా?
నిన్ను కానీ గోడలు వేసారనుకో ఖైదీలాగా వేసేస్తారు.
రేపు సాయంత్రం దాకా ఎందుకంటే ఇప్పుడు పోవడం ఆడ ఆర్టీసీ బేస్ మళ్ళీ తిరిగి వచ్చేస్తా.
రేపు పొద్దున్న సాయంత్రం దాకా ఎందుకు?
లేకపోతే
రేపు పొద్దున్న వచ్చేసి మధ్యాహ్నం కల్లా దిగేది.
ఎంత ఎన్ని రూపాయలు వెళ్తున్నావా?
నేను ఓన్లీ తిరుమలకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వెళ్తున్నా.
ఫిఫ్టీన్ హండ్రెడ్తో? ఏయ్, నువ్వు వైజాగ్ పంపిస్తున్నావు ఐదు వందలకి.
నేను ముక్కు
ఒక నిమిషం, ఏదైనా ట్రైన్ ఉందో చూస్తాను, ఎనభై రూపాయలతో అయిపోద్ది. నీ తిరుపతి పోయే ట్రైన్లు ఇక్కడి నుంచి ఖాళీ ఉంటుంది, నెల్లూరు నుంచి.
ఉన్నా కానీ సీట్లు ఉండవు.
అన్న, నువ్వు ఇప్పుడు పోయిన ఏ టైం కానీ ఏ టైంలో అయినా వచ్చాయి.
ఒరే ఒరే, మీరు ఎందుకు ట్రైన్ ట్రైన్ అంటున్నారు? ఆయన బస్సు అంటున్నారు, మీరు ట్రైన్ అంటున్నారు ఎందుకు?
సరేలే.
ఆ?
మేమేం అనలేదు అమ్మా, అపార్థం చేసుకోవద్దు.
ఫీల్ బాకు, నేనేం ఇంకో టికెట్ బుక్ చేసుకొని పోతా.
ఇబ్బందిలే నాకేం అస్సలు.
నేను తలుపేసుకుందా.
పట్టుకే రషు
బుక్ చేసుకున్నా, నో ప్రాబ్లం.
డాడీ వెళ్ళిపోతున్నాడమ్మా. అమ్మా నిన్ను చూడాలి అనేది బ్యాగ్ ఏది?
బ్యాగ్ ఆటోలో పెట్టినా.
ఆల్రెడీ బయట పెట్టేశా.